నెల్లూరు జిల్లా ఇందుకూరుపేట మండలం పున్నూరు గ్రామంలో వైఎస్ఆర్ హెల్త్ క్లినిక్ రైతు భరోసా కేంద్రం ప్రారంభోత్సవ కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా కోవూరు ఎమ్మెల్యే నల్లపరెడ్డి ప్రసన్నకుమార్ రెడ్డి విచ్చేసి ప్రారంభించారు. ముందుగా మండల నాయకులు, కార్యకర్తలు, ప్రజలు ఆయనకి ఘనస్వాగతం పలికారు. అనంతరం ఎమ్మెల్యే మాట్లాడారు. అభివృద్ధి, సంక్షేమం ఒక్క జగన్మోహన్రెడ్డికే సాధ్యమన్నారు. వచ్చే ఎన్నికల్లో ఎంతమంది కట్టకట్టుకుని వచ్చినా సింహం సింగిల్గానే వస్తుంది, గెలిచేది వైసీపీయేనని ఆయన ధీమా వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర పశు గణాభివృద్ధి సంస్థ చైర్మన్ గొల్లపల్లి విజయ్ కుమార్, జొన్నవాడ దేవాలయం చైర్మన్, మండల అధ్యక్షులు మావులూరు శ్రీనివాసులరెడ్డి, నియోజకవర్గం యువజన విభాగం అధ్యక్షులు నల్లపరెడ్డి రంజిత్ రెడ్డి, యువ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
నమస్కారం. ముఖ్యమంత్రిగా శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత అభివృద్ధికి, సంక్షేమ పథకాలకు పెద్దపీట వేశారు. ఈ 5 సంవత్సరాలలో పేద ప్రజలకు అండగా ఉండి సంక్షేమ పథకాలకు శ్రీకారం చుట్టి దాదాపు 33 పథకాలు పెట్టి నేరుగా విజయవాడ నుంచే బటన్ నొక్కి పేదలందరికీ కూడా లబ్ధి పొందే విధంగా చేసినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. దాదాపు 13 సంవత్సరాలు అయితే ఉంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని స్థాపించి 14వ సంవత్సరంలోకి అడుగు పెట్టాం. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారిని ఎన్ని ఇబ్బందులు పెట్టారో ఆనాడు ఉన్నటువంటి సోనియా గాంధీ గారు కానీ అందరూ ప్రజలెవరు కూడా మర్చిపోలేదు. రాజశేఖర రెడ్డి గారి మరణానంతరం ఓదార్పు యాత్ర పెట్టి రాజశేఖర రెడ్డి గారు మరణించిన తర్వాత దాదాపు ఉమ్మడి రాష్ట్రంలో 600 మంది చనిపోయినారు. వాళ్ళని ఓదార్చాలనే ఉద్దేశంతో రాష్ట్రమంతటా కూడా పర్యటనలు చేస్తామని చెప్పి సోనియా గాంధీ గారిని అడిగితే వెళ్లేదానికి లేదని చెప్పి ఆంక్షలు పెట్టడం, జగన్మోహన్ రెడ్డి గారు తిరుగుబాటు చేయడం, ప్రజల్లోకి రావడం అందరికీ తెలిసిన విషయమే. జగన్మోహన్ రెడ్డి గారు పట్టుదల కలిగినటువంటి వ్యక్తి, పోరాట యోధుడు. సోనియా గాంధీనే ఢీకొని రాష్ట్రంలో పార్టీని స్థాపించి అధికారంలోకి వచ్చాం. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ స్థాపించినప్పుడు విజయమ్మ గారు, జగన్మోహన్ రెడ్డి గారు ఫ్యాన్ గుర్తు మీద గెలిచారు. మూడవ వ్యక్తిని నేను పాదం ఉన్నంత వరకు జగన్మోహన్ రెడ్డి గారి వెంట్రుక కూడా పెరకలేరు. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత గ్రామ స్థాయి నుంచి పరిపాలన ఏ విధంగా ఉండాలనో చేసి చూపించారు. సచివాలయ వ్యవస్థను తీసుకొచ్చారు, వాలంటీర్స్ వ్యవస్థను తీసుకొచ్చారు, వైద్యాన్ని తీసుకొచ్చి ప్రజల ముంగిట పెట్టారు, వ్యవసాయానికి సంబంధించి రైతు భరోసా కేంద్రాలు ఏర్పాటు చేశారు. ఇంతకు ముందు ప్రజలందరూ కూడా మండల కేంద్రాలకు వెళ్ళాలి, జిల్లా కేంద్రాలకు వెళ్ళాలి, పనులు కావు, తిరిగి తిరిగి కాళ్ళు అరిగిపోయాయి తప్ప పనులు జరిగేవి కాదు. ఈరోజు ఆ పరిస్థితి లేకుండా జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత గ్రామ స్థాయి నుంచే పరిపాలన చేసి చూపిస్తూ అన్ని సదుపాయాలు ప్రజలకు అందుబాటులో ఉండే విధంగా చేశారు.
ఎవరు కూడా ఇబ్బందులు పడట్లేదు, అందరూ కూడా చాలా సంతోషంగా ఉన్నారు. ప్రజలందరూ కూడా జగన్మోహన్ రెడ్డి గారిని ఆశీర్వదించాలని చెప్పి నిర్ణయం తీసుకుని ఉన్నారు. ఈరోజు పున్నూరు గ్రామంలో రైతు భరోసా కేంద్రం 21,80,000తో మనం ప్రారంభోత్సవం చేసుకున్నాం. వైఎస్ఆర్ హెల్త్ క్లినిక్ 17,50,000తో మనం ప్రారంభోత్సవం చేసుకున్నాం. హాస్పిటల్స్కి వెళ్ళాలంటే, కార్పొరేట్ హాస్పిటల్స్కి వెళ్ళాలంటే లక్షలు ఖర్చు పెట్టాలి, పేదలు భరించలేరు. ఇవన్నీ గమనించే రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఆరోగ్యశ్రీ పథకాన్ని తీసుకొచ్చారు. ఈ మధ్యనే జగన్మోహన్ రెడ్డి గారు ఆరోగ్యశ్రీ కార్డ్స్ 5 లక్షల నుంచి 25 లక్షలకు చేసి అందరికీ కూడా ఇస్తామున్నాం. వైద్యాన్ని ప్రజల ముంగిటికే తీసుకొచ్చారు జగన్మోహన్ రెడ్డి గారు. రైతుల సమస్యలుంటే రైతు భరోసా కేంద్రంలో వ్యవసాయ అధికారులతో కలిసి రైతులందరూ కూడా పనులు చేయించుకుంటా ఉన్నారు. ఎక్కడా ఇబ్బంది పడకుండా అన్ని వర్గాల వారు బాగుండే విధంగా ఈరోజు మన పరిపాలన బ్రహ్మాండంగా ఉంది. సిద్ధం సభ మేదరమెట్ల దగ్గర చూశారు 2 రోజుల క్రితం, దాదాపు 12-13 లక్షల మంది అటెండ్ అయినారు. అది కూడా ఓర్చుకోలేక ABN, ETV, TV5, Eenadu, Andhra Jyothi పత్రికలు, ఛానల్స్, గ్రాఫిక్స్ అంటవి, గ్రాఫిక్స్ తయారు చేసి మనం చూపించిన ఎంత గుంపుగా వచ్చినా సింహం సింగల్గానే వస్తుంది, పులివెందుల సింహం. జగన్మోహన్ రెడ్డి గారికి ప్రజల ఆశీర్వాదం ఉంది, ఖచ్చితంగా ముఖ్యమంత్రి అవుతారు, ఎవ్వరు కూడా ఏమి చేయలేరు.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జిల్లా అధ్యక్షులుగా ఎన్నికైన మా చంద్రశేఖర్ రెడ్డికి హార్దిక శుభాకాంక్షలు. మంచి మనిషి, సౌమ్యుడు, అందరికీ అన్ని వేళలా అందుబాటులో ఉండే ఎమ్మెల్సీ పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి గారిని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నెల్లూరు జిల్లా అధ్యక్షులుగా నియమించిన సందర్భంగా మా హృదయపూర్వక శుభాకాంక్షలు.